నైటీస్ అండి, నైటీస్ డైలీ వేర్ శారీస్ పెడుతున్నానండి. ఎవరు మిస్ అవ్వకండి, మంచి తక్కువ ప్రైస్లోనే పెడుతున్నానండి. సో ఎవరు మిస్ అవ్వకుండా అందరూ లైవ్లోకి వచ్చేయండి. సో ఇవన్నీ కూడా మంచి నైటీస్ అండి. మీకు ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి నైటీస్. చూడండి ఎంత బాగుందో. మీకు లెంత్ కూడా చాలా, ఇవి ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి కాబట్టి కంపెనీ అండి. హాయ్ అండి ఆష్నబీ గారు, హాయ్ అండి షేక్ ఆష్నబీ గారు. సో నైటీస్ అండి, నైటీస్ అందరూ ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి సమ్మర్లో అందరూ నైటీస్ వేసుకుంటారు. చాలా బాగున్నాయండి నైటీస్ మాత్రం. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ జెమినీ కంపెనీ అండి, ఇది లోకల్ కాదు, జెమినీ కంపెనీ నైటీస్ అండి. చాలా బాగున్నాయి. సో లెంత్ కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ లెంత్ మీరు ఆల్ట్రేషన్ చేయించుకుంటే చేయించుకోవచ్చండి. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఈ గ్రీన్ కలర్ చూపిస్తుంది, ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు నాకు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. ఒక నైటీ వచ్చేసి మీకు ఓన్లీ 275 పడుతుందండి. మీరు 2 నైటీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయండి. వన్ షిప్పింగ్ ఛార్జీలో మీకు 2 నైటీస్ వచ్చేస్తాయి. సో వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఒక్క నైటీ వచ్చేసేసి మీకు ఆల్ అంటే 40, 42, 43, 44, 46 ఇలా సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. నాకు సైజ్ నెంబర్ పెట్టండి చాలు. XXL, XXL, XL, large, medium అలా ఉంటాయి. సో వన్ కలర్లో మీకు కావాల్సిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. నైటీ నెంబర్ చెప్పండి చాలు, ఆ నంబరు ప్రకారం నేను పంపిస్తాను. 275 పడుతుందండి ఈచ్ నైటీ వచ్చి 275 పడుతుంది. ఇది మీకు ఇది హోల్సేల్ ప్రైస్ అండి. అదే మీరు షాప్లో ఈ నైటీ తీసుకుంటే 450 పడుతుందండి. ఎందుకంటే premium quality pure cotton nighties అండి ఇవన్నీ కూడా. 450 to 600 వరకు సేల్ చేస్తున్నారనమాట. ఆల్ వెరైటీ ఆల్ క్లాత్స్ ఉన్నాయి. ఇది ప్యూర్ కాటన్ అండి. కాటన్ క్లాత్ని బట్టి మీకు బయట రీటైల్లో 450 ఆర్ అబవ్ ఉంటుందన్నమాట రేటు. సో నైటీస్ కూడా నేను హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నందుకు హ్యాపీగా తీసేసుకోండి. ఎందుకంటే ఎలాగైనా సమ్మర్లో అందరూ నైటీస్ కొంటారు, ఇప్పుడే కొని పెట్టేసుకోండి, ఎందుకంటే ఆఫర్లో పెడుతున్నాను కాబట్టి కొని. సో వెంటనే కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 275 పడుతుంది ఈచ్ నైటీ వచ్చి. ఇంతకంటే తక్కువ ఎక్కడ దొరకదండి. అన్ని ప్రీమియం క్వాలిటీ నైటీస్. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇదిగోనండి, ఇది ఒక కలరు. మీరు సైజ్ చెప్పండి చాలు, సైజ్ పంపించేస్తాను. ఇది ఒకటి డిజైన్తో సహా, ఇది ఒక రెడ్ కలరు, ఇందులో వచ్చి ఇంకా పింక్ కలరు. నా కలర్స్ మాత్రం చెప్పండి.
ఇది డిజైన్ వేరుగా ఉందండి, ఆరెంజ్ కలరు. ఇట్లా నెక్ డిజైన్స్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసేసి నెక్ డిజైన్ మీకు జిప్ లాక్ సిస్టమ్ అనమాట. జిప్ లాక్ సిస్టంలో ఉంది. జిప్ లాక్ సిస్టంలో కావాలి అనుకున్న వాళ్ళు అలా తీసుకోవచ్చు. ఇంకా అక్కర్లేదు, పైనుంచి ఇలా వేసుకుని ఇలా డిజైన్ ఉంది నైటీ అనమాట. ఇది కావాలి అనుకున్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. చాలా ప్రీమియం క్వాలిటీ కాటన్ అండి. ఇవన్నీ కూడా కాటన్లో ఉంది, ప్రీమియం క్వాలిటీ. అది కూడా మీరు ఎన్ని ఉతుకులు ఉతికినా ఇది ఇలాగే ఉంటుందండి. కొంతమంది బటన్స్ కావాలి అంటే ఈ డిజైన్స్లో కూడా ఉన్నాయండి అవైలబుల్గా. చూడండి ఇలా బటన్ టైప్లో. సో వెంటనే నాకు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 275కి అయితే మీకు బయట ఎక్కడ దొరకదండి. ఇవన్నీ కూడా మీకు షాప్లలో 450కి అలా సేల్ చేస్తారు. మా దగ్గర కాబట్టుకొని హోల్సేల్, మేము హోల్సేలర్స్ కాబట్టుకొని, మేమే డైరెక్ట్ సేల్ కాబట్టుకొని మీకు ఈ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాము. సో వెంటనే కావాలి అనుకున్న వాళ్ళు నాకు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 275 పడుతుంది మీకు ఒక్క నైట్ వచ్చేసి. 2 నైటీస్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే హ్యాపీగా మీకు కలిసి వచ్చేస్తుంది. అంటే మీరు 1000 రూపీస్ పెట్టి 2 నైటీస్ కొనుక్కోవాల్సి వస్తుంది బయట. నా దగ్గర అయితే మీకు ఒక 3-4 నైటీస్ వచ్చేస్తాయి. 3 నైటీస్ అన్నా వచ్చేస్తాయి మీకు. ఇంకా 1000లో మిగులుతాయి కూడా. సో వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆఫర్లో వచ్చినప్పుడు మీరు వెంటనే నైటీస్ తీసేసుకోండి. కలర్స్ చూస్ చేసుకొని నాకు చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొకటి అండి. ఇది మంచి క్లాత్. ఇది ఒక పేస్టల్ కలర్లో వచ్చిన నైటీస్. ఇప్పటివరకు నీకు డార్క్ కలర్లో చూపించాను. ఇవి పేస్టల్ కలర్ నైటీస్. ఇదిగో ఒక నైటీ చూపిస్తాను. ఇందులో కూడా మీకు ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. కలర్స్ మీకు లైట్ కలర్స్లో వస్తాయి. సైజెస్ కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నైటీ మొత్తం లెంత్ చాలా బాగుంటుంది. క్వాలిటీ వచ్చి చూపిస్తాను. ప్రీమియం క్వాలిటీ 450, 480, 550 కూడా సేల్ చేస్తున్నారు. మీకు సైడ్కి ఇలా ఇవి నాట్స్ కూడా ఇస్తారు. లెంత్ చాలా ఉంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీ నైటీస్ ఇవన్నీ కూడా. డిజైన్ చూడండి, ఇవన్నీ కూడా మీకు గుండీలు ఇచ్చారు ఇలా. సో ఈ నైటీ వచ్చేసేసి మీకు 450, 480 ఉంటుంది. మన AKRV collections wholesale price రీటైల్లోనే ఇచ్చేస్తున్నాం మేము. సింగిల్ అనేది ఉండదు. మీరు ఒకవేళ తీసుకుంటే సింగిల్ ఉండదు, మీకు బల్క్లోనే తీసుకోవాల్సి వస్తుంది. కానీ మేము మాత్రం మీకు సింగిల్ నైటీ కూడా ఇస్తున్నాము. 2 నైటీస్ తీసుకోమని ఎందుకు చెప్తున్నాను అంటే 2 నైటీస్ తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. కాబట్టుకొని ఎవ్వరూ మిస్ అవ్వకుండా ప్రీమియం క్వాలిటీ మంచి నైటీస్ ఇవన్నీ కూడా కూల్గా ఉంటుంది. Cloth premium quality cloth. Above 450, 480, 500 ఉన్న నైటీస్ అన్నీ కూడా మీకు ఓన్లీ 275కే వచ్చేస్తుంది. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకొని ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూపిస్తాను.
మంచి లైట్ కలర్లో ఉంది, లైట్ క్రీమ్, మంచి బ్లూ కలర్, బేబీ పింక్లో ఉంది మీకు. సో వెంటనే కావాలి అంటే ఆర్డర్ ఇప్పుడే ప్లేస్ చేసేసుకోండి. అయిపోతున్నాయి. నేను మొన్న చూపించిన నైటీస్ అన్నీ అయిపోయాయి. ఈరోజు ఇవి ఉన్నాయి. ఇవి కూడా రేపటి వరకల్లా ఆర్డర్స్ వస్తే వెళ్ళిపోతాయి. ఇంకా చూపిస్తాను, నైటీస్కి ఏం తక్కువ లేవండి. నెక్స్ట్ డైలీ వేరీ శారీస్ అండి. డైలీ వేరీ శారీస్ నేను చూపించాను కదా, మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి. వెంటనే కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. శారీస్ వచ్చేసేసి జార్జెట్లో ఉన్నాయి, హెవీ క్వాలిటీ జార్జెట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో మనం బయట వచ్చేసేసి హోల్సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను నేను ఈ శారీస్. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు కలర్స్. 550కి 2 శారీస్ వస్తాయండి. ఎనీ 2 శారీస్ పిక్ చేసుకోండి మీరు. పింక్, గులాబీ కలరు, మంచి ఎల్లో కలర్. క్వాలిటీ అనేది ఎక్సలెంట్గా ఉందండి. నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. మంచి జార్జెట్, మెత్తగా ఉంది, క్వాలిటీ అనేది సూపర్గా ఉంది. ఎంత బాగుందో చూడండి శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. సో వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎనీ 2 శారీస్ 550 పడుతుందండి మీకు శారీ. ఎంత బాగుంది అసలు. బయట వచ్చేసి మీకు 350, 600, 350, 450 అలా సేల్ చేస్తారు. డైలీ వేర్ శారీస్ కూడా మీకు 350కి తక్కువ ఉండదు, 400, 350కి పై అబవ్ ఉంటాయి. మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్లోనే ఇచ్చేస్తున్నాం సింగిల్ శారీస్ కూడా. ఈ 2 శారీస్ తీసుకోండి, మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. అందుకే 2 శారీస్ పెట్టామండి. 550కి 2 శారీస్ వస్తాయండి. కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు ఇందులో. ఎనీ 2 శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. సింగిల్ సింగిల్ శారీస్ కూడా మీకు ఇస్తాము, కానీ షిప్పింగ్ ఛార్జెస్ మీ వేస్ట్ అయిపోతాయి కాబట్టి 2 శారీస్ కింద 550కి 2 శారీస్ కింద పెట్టాము. మీరు ఇది పెట్టుబడులకు పెట్టుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి శారీస్. హెవీ 630 కట్ ఉంటుంది. మంచి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఏ శారీకి ఆ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా ఓపెన్ చేయడానికి, పెట్టుబడులకు పెట్టుకోవడానికి డైరెక్ట్ తీసేసుకొని కూడా మీరు పెట్టుబడులకు పెట్టుకోవచ్చు. డైలీ వేర్ ఇంట్లో కూడా వేసుకోవచ్చు. సమ్మర్లో వేసుకున్నా కానీ చాలా కూల్గా ఉంటుంది, అసలు మంట అనేది ఉండదు కాబట్టి. కొని కాటనే కాకుండా సమ్మర్ వేర్ కింద ఈ శారీస్ కూడా కట్టుకోవచ్చు. సో మిస్ అవ్వకండి, వెంటనే నాకు ఆర్డర్ ప్లేస్ చేసేసండి. 550 పడుతుంది 2 శారీస్, ఎనీ 2 శారీస్ 550 అండి. 8639604652కు వెంటనే నాకు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి వాట్సాప్లో. న్యూగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. సో నెక్స్ట్ టుమారో లైవ్ ఉంటుందండి. నెక్స్ట్ లైవ్లో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.
న్యూగా నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే welcome to AKRV collections అండి.